అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహానేత, మరి ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశం గర్వించదగినటువంటి ఒక మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి స్వర్గీయ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మరి వారి యొక్క 75వ జయంతి సందర్భంగా బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో వారికి నివాళులర్పించుకోవడం జరిగింది. చాలా సంతోషం. అలాంటి మహానుభావుడి యొక్క పుట్టినరోజు జరుపుకునే అవకాశం మరి మాకు రావటం చాలా సంతోషంగా ఉంది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వారు. ఆంధ్రప్రదేశ్కి సేవ చేసే విషయంలో లేదా కొన్ని సంస్కరణలు, విజయవంతమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు మేలు చేసే విషయంలో రాజశేఖర రెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారు మరి చెప్పుకోదగినటువంటి మరచిపోలేనటువంటి మహానాయకులు. మరి అలాంటి నాయకుల్ని గౌరవించుకోవటం ప్రతి ఆంధ్రుడికి మరి బాధ్యతగా పార్టీలకు అతీతంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో రావచ్చు, మరి ఎన్టీ రామారావు గారి విషయంలో అవ్వచ్చు, పార్టీలకు అతీతంగా వారిని స్మరించుకోవాల్సిన అవసరం ప్రతి మరి ఆంధ్రుడికి, ప్రతి తెలుగు వారికి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి బాపట్ల విషయంలో చూసుకుంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కొన్ని తొలగించడం జరిగింది బాపట్ల మున్సిపల్ ఆఫీస్ ఏరియాలో. ఆ విగ్రహాలు తొలగించిన క్రమంలో మేము వ్యతిరేకించడం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు అవ్వచ్చు, అలాంటి మహానుభావుల యొక్క విగ్రహాలని తొలగించడం చాలా దారుణం. అలాంటి విషయాలని మేము ఖండిస్తూ ఎవరైనా సరే రాజశేఖర రెడ్డి గారి లాంటి మహానుభావుల్ని గౌరవించుకోవాలని చెప్పి, అలాంటి మహానాయకుడి యొక్క విగ్రహాలను తొలగించినటువంటి వ్యక్తుల్ని ఎన్ని వేల అడుగుల లోతుకి మరి ప్రజలు తొక్కేశారో కూడా మనం చూసాం.
మహానాయకుల్ని గౌరవించుకుంటేనే వైఎస్ఆర్సీపీ అని ఆ ముసుగులో ఉంటూ వైఎస్ఆర్ని వ్యతిరేకించేటటువంటి నాయకుల్ని ప్రజలు గమనించి మరి వారిని మీరు మాకు వద్దు, మాకు అవసరం లేదు అనేటటువంటి విషయాన్ని కూడా మరి మనం బాపట్ల ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి అలాంటి నాయకులే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి జయంతులు చేస్తామనటం బాపట్ల ప్రజల్లో చాలా హాస్యాస్పదంగా ఉంది ఈ విషయం అయితే. సరే, ఏది ఏమైనప్పటికీ స్థానిక ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల ఎమ్మెల్యే శ్రీ వేగేశ్న నరేంద్ర రాజు గారిని కూడా మేము ఒకటే కోరదలుచుకున్నాం. పార్టీలని పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా ఏదైతే జిల్లాల ఏర్పాటు జరిగిందో మరి ఆ జిల్లాలు ఏర్పడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని గౌరవించుకొని వారి పేరు మీద మరి ఎన్టీఆర్ జిల్లా ఏర్పాటు చేయటం ఏ విధంగానంటే ఆహ్వానించదగిన విషయమో, అదేవిధంగా బాపట్ల పట్టణంలో తొలగించినటువంటి వైఎస్ఆర్ విగ్రహాన్ని అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు అవ్వచ్చు, మరి తిరిగి నెలకొల్పే విధంగా చర్యలు తీసుకొని ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ అభిమానులకు కూడా మీరు ప్రీతిపాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ ఆ మహనీయుణ్ణి 75వ జయంతి సందర్భంగా మరి స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, Thank you, thank you very much.
జోహార్. జోహార్.